టప్పర్వేర్ ఈ ప్రొడక్ట్ గురించి నగరాలు పట్టణాల్లో తెలియని వారుండరు. పల్లెటూళ్ళలో కూడా కొంతమంది టప్పర్వేర్ పేరు చెప్పి మరి ప్లాస్టిక్ వాటర్ బాటిళ్ల నుంచి బాక్సుల వరకు కొంటుంటారు. లంచ్ బాక్సులకు కూడా ఈ బ్రాండ్ చాలా ఫేమస్. కానీ ఇక నుంచి రాబోయే రోజుల్లో టప్పర్వేర్ కనిపించకపోవచ్చేమో. అవును, మీరు విన్నది నిజమే. టప్పర్వేర్ ప్రపంచవ్యాప్తంగా తమ ప్రొడక్ట్స్ ను మూసేద్దామనే ఆలోచనలో ఉంది. ఒకప్పుడు టప్పర్వేర్ అంటే అమెరికాలో అయితే లేడీస్ కి పార్టీలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండేది. ప్రతి కాలనీకి ఒక మహిళ టప్పర్వేర్ ప్రొడక్ట్స్ ను అమ్మేలా చైన్ ను ఏర్పాటు చేసింది. ఆ రోజుల్లో ఇది ట్రెండ్. ఆ తర్వాత ప్రతి కాలనీలో కిట్టి పార్టీ అని, టప్పర్ పార్టీ అని సరదాగా పిలుచుకొని కాలనీలోని లేడీస్ కి చిన్న పార్టీ ఇచ్చి వస్తువులను అమ్మేవారు. అలా వారికి ఆదాయం కూడా వచ్చేది. ఇటు లేడీస్ కూడా పార్టీకి వెళ్లి తమకు నచ్చిన కంటైనర్లను, లంచ్ బాక్సులను కొనేవారు. మన దగ్గర అయితే కొన్ని రకాలే సేల్ అవుతాయి, కానీ టప్పర్వేర్ లో కొన్ని వందల రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. వాటి నాణ్యతకు అమెరికా మొత్తం ఫిదా అయిందంటే ఆశ్చర్యం కాదు. ఒకప్పుడు కొత్త వాళ్ళ ఇంటికి వస్తే టప్పర్వేర్ ప్రొడక్ట్స్ ను చూపించేందుకు ఆసక్తి చూపించేవారు. అయితే ధర ఎక్కువ కావడంతో ఇది ఎగువ మధ్య తరగతి ప్రోడక్ట్ గా పేరు తెచ్చుకుంది. నాణ్యత మీద మంచి పాపులారిటీ రావడంతో అందరూ కొన్నారు. అసలు ఇంట్లో ఉండే లేడీస్ తో వ్యాపారం సులువుగా చేయొచ్చని మొదటిసారి చైన్ మార్కెటింగ్ ను ప్రవేశపెట్టిందే టప్పర్. ఆ తర్వాత ఈ పద్ధతిని ఇతర కంపెనీలు కూడా అందుకున్నాయి. మనకు స్వతంత్రం రాకముందే అంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో అమెరికాలో టప్పర్వేర్ సంచలనం సృష్టించింది. క్వాలిటీ ప్లాస్టిక్ లో ఆహారం ఎక్కువ కాలం నిలవ ఉంటుంది, మీ ఆరోగ్యం పాడు కాదు, తేలికగా కూడా ఉండే వీటిని జనం తెగకొన్నారు. కాకపోతే ప్రపంచంలోని మెజారిటీ దేశాల్లో ఆ తర్వాత టప్పర్వేర్ విస్తరించింది. అయితే మన దేశంలో మాత్రం పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదటిసారి టప్పర్వేర్ ఇండియాలో వ్యాపారం మొదలుపెట్టింది. ప్లాస్టిక్ స్టోరేజ్ కంటైనర్స్ కి ఒకప్పుడు పెట్టింది పేరు టప్పర్వేర్. కానీ ఇది లాండ్రీ బాక్సుల నుంచి బిగ్ స్టోరేజ్ బాక్సుల వరకు తయారు చేసేది. ఆ తర్వాత పెద్ద వాటికి సేల్స్ తక్కువగా ఉండడంతో పాటు వాటిని కంపెనీ నుంచి స్టోర్లకు పంపడం కూడా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కావడంతో వాటిని తగ్గించి కేవలం కిచెన్ వేర్కే పరిమితమైంది టప్పర్వేర్. అయితే మన దేశంలోకి వచ్చే నాటికే టప్పర్వేర్ ఖరీదైన వస్తువుగా పాపులర్ కూడా అయింది. కాకపోతే ఆరోగ్యం మీద శ్రద్ధ ఉన్నవారు ధర ఎక్కువైనా సరే చెల్లించి మరీ వీటిని కొనేవారు. ఇప్పటికీ మన దేశంలో ఒక లీటర్ వాటర్ బాటిల్ ను రెండు వందల యాభై రూపాయలకు అమ్ముతోంది టప్పర్వేర్. మరి నాణ్యత కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టేందుకు వినియోగదారులు వెనకాడటం లేదు. దాదాపుగా ప్రతి ఇంట్లోనూ టప్పర్వేర్ ప్రపంచం మొత్తం చేరిపోయింది. నాణ్యతతో కస్టమర్లను ఆకట్టుకుంటోంది కంపెనీ. అయితే ఇది గతం మాత్రమే. ఎందుకంటే టప్పర్వేర్ కంపెనీ నష్టాల బాటలో ఉంది. ఈ కంపెనీని కరోనా దారుణంగా దెబ్బతీసింది. రెండేళ్ల పాటు కంపెనీ ప్రొడక్ట్స్ లో యాభై శాతం కొనుగోళ్లు తగ్గడంతో నష్టాలు పెరుగుతూ వచ్చాయి. కంపెనీని కాపాడేందుకు శతవిధాల ప్రయత్నించారు యజమానులు. కానీ వీరి వల్ల కావడం లేదు. ఒకవైపు మండిపోతున్న ధరలతో క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇవ్వలేకపోతున్నారు. ఇంకా పెంచితే కొనేవారుండరు. తక్కువ ధరకే వేరే బ్రాండ్లు ప్లాస్టిక్ బిజినెస్ లో సంచలనాలు సృష్టిస్తున్నాయి. పైగా ఇన్నోవేషన్ కు మారిన తరానికి తగ్గట్టుగా కంపెనీ ఉత్పత్తులను పెంచలేకపోతోంది. ఇంకా డెబ్బై ఏళ్ల క్రితం నాటి రకాలనే అమ్ముతోంది. దీంతో కంపెనీ రోజు రోజుకు దిగజారిపోతోంది. కంపెనీ షేర్ వాల్యూ కూడా గత రెండేళ్లలో యాభై శాతం కంటే తక్కువ పడిపోయింది. ఇప్పుడు పెట్టుబడి పెట్టే వారి కోసం టప్పర్వేర్ ఎదురు చూస్తోంది. భారీగా పెట్టుబడి పెడితే వాటాలిచ్చి కంపెనీని కొత్త ప్రొడక్ట్స్ తో పాటు కొత్త వ్యాపారంలోకి వెళ్లాలి అనే భావనలో ఉంది. అయితే అప్పట్లోనే విజయవంతంగా నడుస్తుందిలే అన్న సంతోషంలో టప్పర్ వేరే ప్రొడక్ట్స్ లను తయారు చేయలేదు. మధ్యలో కొత్తవి అమెరికాలో ప్రవేశపెట్టినా సరైన మార్కెటింగ్ లేక ఫెయిల్ అయింది. ఇప్పుడు కూడా అంతే, కేవలం నాణ్యత మీదే భారం వేసింది కంపెనీ. అయితే ప్రజలకు ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగింది. ఎంత టప్పర్ వేరైనా సరే ప్లాస్టిక్ కొన్నాళ్లే పనిచేస్తుంది. దీంతో వాటిని పడేసి కొత్తవి తీసుకుంటున్నారు. అలాంటప్పుడు అదే నాణ్యతకు తక్కువగా వస్తుంటే టప్పర్ వేర్ ఎందుకు కొనాలనే భావనలోకి వచ్చేశారు. చాలా వరకు స్టీల్ వైపు మొగ్గుతున్నారు. కేవలం స్టోరేజ్ కంటైనర్లకు మాత్రమే ఇతర ప్లాస్టిక్ వస్తువులను ఎంచుకుంటున్నారు వినియోగదారులు. అంతేకాదు, ప్లాస్టిక్ నాణ్యతను పెంచేందుకు వాడే బీపీఏ రసాయనం పిల్లల నుంచి పెద్దల వరకు ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందనే వార్తలు కూడా జనాలను అమెరికా, యూరప్లలో భయపెట్టింది. కానీ తమది బీపీఏ ఫ్రీ అని అమెరికా, కెనడాలో ప్రకటించుకుంది టప్పర్వేర్. మరి గట్టిదనం కోసం ఏం చేస్తున్నారు అంటే మాత్రం చెప్పలేదనే విమర్శలు మాత్రం ఉన్నాయి. ఇక పాలీకార్బోనేట్స్ ను రీసైకిల్ చేసి అమ్మడం కూడా హెల్త్ మీద ప్రభావం చూపుతుంది. ఇక డాక్టర్లు కూడా ప్లాస్టిక్ ను తగ్గించండి లేదా తరచుగా మార్చండి అంటున్నారు. ఇంకా అలా చేసే కంటే స్టీల్, గ్లాస్ వైపు మారడం బెటర్ అని సలహా ఇస్తున్నారు. ఇలా ఒకదాని మీద ఒక దెబ్బ టప్పర్వేర్ ను నష్టాల్లోకి జారవిడిచింది. ఇక కంపెనీని రీఇన్వెంట్ చేద్దామనుకునే సమయానికి కరోనా టప్పర్వేర్ యాజమాన్యం ప్లాన్స్ ను దెబ్బ కొట్టింది. నాణ్యతలో మీ ఆరోగ్యం విషయంలో మేం రాజీ పడదలుచుకోలేదు, అందుకే వినియోగదారులకు మంచి ఉత్పత్తులను అందించేందుకు ఇన్వెస్టర్స్ కోసం వెయిట్ చేస్తున్నామని కంపెనీ చెబుతోంది. కానీ ఇంతవరకు ఇన్వెస్టర్లు దొరకలేదు. మరో రెండు నెలల్లో కూడా నమ్మకమైన ఇన్వెస్టర్ దొరికితే తప్ప కంపెనీని ఇక ముందుకు నడపలేరు. ఆ తర్వాత వేరే కంపెనీలకు ఉత్పత్తి చేసే ఇండస్ట్రీస్ కు అమ్మేసి తప్పుకోవాలి అనుకుంటున్నారు టప్పర్వేర్ యాజమాన్యులు. అంటే డెబ్బై ఏళ్లు వంద దేశాలకు పరిచయం ఉన్న ఈ ప్లాస్టిక్ బ్రాండ్ ఇక కనుమరుగయ్యేందుకు ఎంతో దూరంలో లేదనేది వాస్తవం. మన దేశంలోని టాటా లాంటి కంపెనీ అమెరికాలోని ఇండస్ట్రియలిస్టులు టప్పర్వేర్ పై మోజు ఉన్నా దాని వ్యాపారం లిమిటెడ్ కావడంతో వెనక్కి తగ్గుతున్నారు. ఎందుకంటే ప్లాస్టిక్ పై భవిష్యత్తులో నిషేధం విధించే ఛాన్స్ కూడా ఉంది. ఇక రీసైకిల్ ప్రొడక్ట్స్ లో ఆహారాన్ని ఎవ్వరూ దాచుకునేందుకు ఆసక్తి చూపరనేది కూడా ఇన్వెస్టర్ల భయం. అలా టప్పర్వేర్ ఇక మాయం కానుంది. దాని గోల్డెన్ డేస్ ఆల్రెడీ వెళ్లిపోయాయి. ఇక మరేదైనా మిరాకిల్ జరిగితే తప్ప టప్పర్వేర్ ముందుకు నడవదేమో, వేచి చూద్దాం. మరి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.